గత కొద్ది రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఆళ్లగడ్డ నుండి అహోబిళం వెళ్లే రోడ్డులో సుమారు 20 కిలోమీటర్ల మేర వేసిన మొక్కజొన్న పంట పూర్తిగా తడిచిపోవడంతో మొక్కజొన్న విత్తనాల నుండి మొలకలు రావడంతో సుమారు ఒక్కొక్కరికి ₹1,00,000 నష్టం వాటిల్లిందని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈడేసుకున్నా కూడా నానిపోతున్నాయి కదా, దీనివల్ల మీకేం ఇబ్బంది?
ఏమి ఎవరు పట్టించుకోలేదు సార్.
ఎవరు ఏం పట్టించుకోలేదు సార్.
ఇది ఎన్ని రోజులు అయింది కోసి పంట?
ఇది 4 రోజులు అయింది సార్.
4 రోజులు అయింది సార్. కోసినాము, వర్షం పడుతుంది సార్.
మీకు ఒక్కొక్కరికి ఎంత మంది లాస్ అయింటది?
మాకు ఒక్కొక్కరికి సార్, ఈయనకు ఒక 2 లక్షలు, 5 లక్షలు, అట్లా 5 లక్షలు నెలలు ఉన్నారు, 10 లక్షలు నెలలు ఉన్నారు సార్, 10 లక్షలు నెలలు ఉన్నారు.
మీరు ఒక్కొక్కరు ఎన్ని ఎన్ని ఎకరాలు వేసింటారు? ఇప్పుడు చాలా ఉంది కదా, మీదేనా ఆట వరకు మొత్తం మీదేనా?
ఉన్నాయి సార్. ఒక్కొక్కరు 10 ఎకరాలు, 5 ఎకరాలు అట్లా ఉన్నాయి సార్.
అంతా మీదేనా? అంటే ఊరు మొత్తం మీ ఊరు
కోసినది అయితే మంచిగా 5 ఎకరాలు కోసినాం సార్.
మా ఊర్లో సార్.
ఎన్ని కిలోమీటర్లు వేసింటారు ఇట్లా రోడ్డు పక్కన?
ఇట్లా ఇది ఓలం కాడికి ఉన్నాయి సార్, ఓలం లేక 10 కిలోమీటర్లు ఉంటాయి సార్.
అంటే ఓ 15-20 కిలోమీటర్లు ఉంటాయి.
ఇంటి 10
20 కిలోమీటర్లు సార్ నుంచి పొలము
సుమారుగా నాకు తెలిసి 1,00,000 టన్నులు ఉంటాయా?
ఉంటాయి సార్.
లక్ష.